అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాచ శతం వసంతాన్. 100 శరత్తులు 100 హేమంతాలు 100 వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా సుఖప్రదంగా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి. ఇది వేదవాక్కు. ఇది దేవకాంచనం. దేవకాంచనం మామూలుగా ఆయుర్వేద కాంచనార అని పిలుస్తారు. ఆయుర్వేద మందులు కూడా కాంచనార గుగ్గులు అలాంటివి ఉన్నాయి. అయితే దేవకాంచనంలో ఎరుపు పువ్వు, తెలుపు పువ్వు ఉంటుంది. ఎర్ర పువ్వు కషాయం కాచుకొని తాగితే రెడ్ డిశ్చార్జ్ తగ్గిపోద్ది. లేడీస్కి ఓవర్ బ్లీడింగ్స్ తగ్గిపోతాయి ఎర్ర పువ్వు. అదే తెల్ల పువ్వు కషాయం కాసుకుని రోజు టీలో తాగామనుకోండి, వైట్ డిశ్చార్జ్ తగ్గిపోద్ది. మామూలుగా యూరిన్లో ఆల్బమిన్ పోతుంది అనుకోండి, ఈ తెల్ల పువ్వులు దేవకాంచనం తెల్ల పువ్వులు తీసుకొచ్చి ఎండబెట్టి రోజు టీలా కాచుకుని బెల్లం వేసి తాగితే ఒక నెల రోజులు తాగారనుకోండి, ఆ ఆల్బమిన్ పోవడం కంప్లీట్ తగ్గిపోతుంది పూర్తిగా, శాశ్వతంగా మళ్ళీ మీ జన్మలో రాదు. ఇది ఉమ్మెత్త దత్తూర అని పిలుస్తారు. ఇది మామూలుగా ఏంటంటే నోట్లో తీసుకోవడం విషం, అది అంత తీసుకోకూడదు. ఇది మామూలుగా ఏంటంటే అస్తమాన జ్వరాలు వచ్చేస్తుంది అనుకోండి, తరచు జ్వరాలు వచ్చేస్తుంది అనుకోండి, ఈ కొమ్మ తీసుకెళ్ళి రాత్రికి తల కింద దిండు కింద పెట్టి పడుకోవాలన్నమాట. పడుకుంటే 9 రోజులు ఇక జ్వరాలు రావు. చాలా ఉపయోగాలు ఉన్నాయి ఉమ్మెత్తతోటి. కానీ అది లోపలికి వాడాలంటే మాత్రం ప్యూరిఫికేషన్ చేసి వాడాలి. ఎలా పడితే అలా వాడాలనుకుంటే ఇబ్బంది, అది మత్తు పదార్థం. హరసోనవే నమః దత్తూరపత్రం పూజయామి. హరసోనవే నమః దత్తూరపత్రం పూజయామి. సో దత్తూరపత్రం అంటే ఉమ్మెత్త. ఈ గొట్టం పూలు ఉంటాయి, ఆకులు ఉంటుంది తెల్లగా. ఇందులో 2 రకాలు ఉన్నాయి, ఏదైనా పర్లేదు. కొంచెం నలుపు కొన్ని ఉంటాయి, 3, అదైనా పర్లేదు. సో ఈ దత్తూరపత్రం ఏంటంటే ఇది కొంచెం డేంజర్. ఇది మనం పత్రిగా వాడాలి తప్ప, వాసన పీల్చుకోవాలి తప్ప దీన్ని ఏదో చేసేద్దామంటే అవ్వదు. దానికి ప్రాసెస్ ఉంటుంది. ఇది కొంచెం మత్తు పదార్థం లాంటిది దత్తూరం. కానీ ఏంటంటే ఎంత విషమో అంత అమృతం. మొక్క ఎంత విషమో అది జబ్బు మీద అంత అమృతంలా పనిచేస్తుంది. దాన్ని చేసే విధానంగా ఎలా చేయాలో మన ఋషులు మనకు ఆ శాస్త్రాన్ని అందించారన్నమాట. అంటే విషయాల్ని అమృతాల్లా మార్చి వైద్యంలో ఎలా వాడుకోవాలో ఎంతో నాలెడ్జ్ ఇచ్చారు. నేను కొన్ని పాయింట్స్ చెప్తాను మీకు. దత్తూర పత్రం ఎంత గొప్పదంటే, మనం పూజ చేసి ఇంట్లో ఉంటుంది కదా, అది వడిలిపోయి ఒక రకమైన మత్తు వాసనలో వస్తుంది స్మెల్. ఒక ఆకు చాలు ఇల్లంతా సరిపెట్టేస్తుంది. మనకు తెలియకుండా ఒక రకమైన స్మెల్ ఇంట్లో క్రియేట్ అవుతుంది అనమాట. ఎవరైతే ఆ వాసన పీలుస్తారో వాళ్ళకి డిప్రెషను, స్ట్రెస్, టెన్షన్ ఉండదు. ఎవరైతే మానసిక వ్యాధులతో బాధపడుతూ 5 10 మందులు మింగుతున్నారో వాళ్ళు రోజుకు ఒక ఆకు ఇంట్లో పెట్టుకుని, నోట్లో కదండోయ్, ఇంట్లో వాళ్ళ బెడ్రూమ్లో పెట్టుకుని పడుకుంటే కొంతకాలానికి మందులు అవసరం ఉండదు. అంత మైండ్ని యాక్టివేట్ చేసి ఆ స్ట్రెస్ని డిప్రెస్ని పోగొడుతుంది. అలా లేదా తల కింద దిండు కింద పెట్టుకోవచ్చు. దత్తూరు పత్రం మానసిక వ్యాధుల్ని తొలగిస్తుంది. అలాగే అది విషం కదా, మామూలుగా ఎక్కువ తాగితే వాంతులు అయ్యి చచ్చిపోతాం. ఎవరో ఏదో వీడియోలు చెప్పారని వైజాగ్లో ఎవరో కూర వండి తినేశారట, ఫ్యామిలీ చనిపోయారు వాళ్ళు. మరి ఎలా చెప్పారు, అందుకేంటంటే ఇది చాలా జాగ్రత్త అనమాట. అయితే దాన్ని, అది విషం, దాన్ని అమృతంలా ఎలా మార్చారో మన వాళ్ళు చెప్తాను చూడండి. ఇది ఆస్తమా పేషెంట్స్ ఉంటారా, ఆస్తమా ఇక విపరీతంగా వచ్చేస్తుంది. ఇన్హేలర్స్ ఇప్పుడు ఇన్హేలర్స్ వచ్చాయి, మరి అప్పుడెక్కడ ఏం లేవు, ఇక తట్టుకోలే చచ్చిపోవు. అలాంటి ప్రాణాపాయ స్థితిలో వితిన్ సెకండ్స్లో పనిచేసేలాగా ఈ ఉమ్మెత్తకాయల్ని బాగా ముగ్గిపోయాక ముక్కలు కోసి నిమ్మరసంలో నానబెట్టి ఎండబెట్టేసి దాన్ని కాల్చేస్తే బూడిదైపోద్ది. అర్థమైందా? ఆ బూడిద భస్మం, ఆ భస్మాన్ని చిటికెడు నాలుక మీద వేస్తే ఆస్మా తగ్గిపోతుంది వితిన్ సెకండ్స్. బెటన్సాలు, డెరిఫిలిన్ లేకపోతే ఇన్హేలరు, ఇవన్నీ కార్టిజోన్స్, అవి ఎంత ఫాస్ట్గా పనిచేసి ఎంత ఫాస్ట్గా మన సైడ్ ఎఫెక్ట్లు వస్తాయో, ఇది సైడ్ ఎఫెక్ట్ లేకుండా వితిన్ సెకండ్స్లో ఆస్మా తగ్గిస్తాను అండి. బాగా క్రానిక్ వాళ్ళు ఏంటంటే రోజు చిటికెడు అలా వేసుకున్నారు అనుకోండి, 40 days అలాగా తగ్గిపోద్ది. ఇవి కొంచెం ఎవరో అనుభవం వాళ్ళ దగ్గర నేర్చుకుని ప్రాక్టికల్గా చేసుకోవాలన్నమాట. మీ అందరూ మీరు ప్రయత్నం చేయకండి, మేము నేర్పుతాం క్లాసులో. నెక్స్ట్ నుంచి మనం క్లాసెస్ స్టార్ట్ చేసాం కాబట్టి గాదరాడలో ఇప్పుడు బాగా ఏర్పాటు చేసాం. ఒక 500 మంది వచ్చినా ఉండడానికి ఏర్పాటు చేసాం కాబట్టి అక్కడ మనం క్లాసెస్ పెడతాం. ఇవన్నీ టెక్నిక్స్ నేర్పుతామట, సింపుల్గా చేసుకునేవి. ఇంకో విషయం, ఒకసారి ఈ భస్మం చేసుకుంటే మీకు దాని లైఫ్ ఎంత తెలుసా? 100 years. గాజు సీసాలో దాచుకుంటే 100 ఏళ్ళ దాకా పనిచేస్తుంది.